పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవేం నిన్నెక్కడ వెతకాలి. నీ తోడు లేనిదే శ్వాసకు శ్వాస ఆడదే, నువ్వే చేరుకోనిదే గుండెకు సందడుండదే. నీకోసమే అన్వేషణ, నీ రూపురేఖలేవు ఎవరినడగాలి. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవేం నిన్నెక్కడ వెతకాలి. నీలాల కనుపాప లోకాన్ని చూస్తుంది, తన రూపు తానెప్పుడు చూపించలేనంది. అద్దంలా మెరిసే ఒక హృదయం కావాలి, ఆ మదిలో వెలుగై తన రూపం చూపాలి. రెప్పల వెనక ప్రతి స్వప్నం కలలొలికిస్తుంది, రెప్పలు తెరిచే మెలకువలో కలని ధరిస్తుంది. ఆ కలల జాడ కళ్ళు ఎవరినడగాలి. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవేం నిన్నెక్కడ వెతకాలి. పాదాల్ని నడిపించే ప్రాణాల రూపేది, ఊహల్ని కదిలించే భావాల ఉనికేది. వెన్నెల దారమా జాబిల్లిని చేర్చుమా, కోయిల గానమా నీ గూటిని చూపుమా. ఏ నిమిషంలో నీ రాగం నామది తాకింది, తనలో నన్నే కరిగించి పయనిస్తోంది. ఆ రాగం ఇప్పుడు నాకు ఎదురు పడుతోంది. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవేం నిన్నెక్కడ వెతకాలి. నీ తోడు లేనిదే శ్వాసకు శ్వాస ఆడదే, నువ్వే చేరుకోనిదే గుండెకు సందడుండదే. నీకోసమే అన్వేషణ, నీ రూపురేఖలేవు ఎవరినడగాలి. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవేం నిన్నెక్కడ వెతకాలి.